ముందస్తుగా నిర్వహించే స్క్రీనింగ్ పరీక్షలతో క్యాన్సర్ను గుర్తించి నివారించవచ్చునని జిల్లా అడిషనల్ డీఎంఅండ్‌హెచ్‌ఓ డాక్ట‌ర్ ఖాదర్‌వలి అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా అడిషనల్ డీఎంఅండ్‌హెచ్‌ఓ డాక్ట‌ర్ ఖాదర్‌వలి సందర్శించారు. అనంతరం వైద్య సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఖాదర్‌వలి మాట్లాడుతూ ఈ నెల 14 నుంచి నిర్వహించనున్న NCD CD 3.0 house to house survey ద్వారా 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఉచితంగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పరీక్షలు చేస్తారన్నారు. ఇందులో భాగంగా బీపీ, షుగర్, హెచ్బీ పరీక్షలు కూడా నిర్వహిస్తారని తెలిపారు. ప్రతి ఒక్కరూ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా ఈ మహమ్మారిని ముందుగా గుర్తించి నివారణ చర్యలు చేపట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో DPC Vijay, TB supervisor Venkateswarlu, STS Murali, వైద్యాధికారిని స్వప్నారెడ్డి, doctor Bhavyasri, ఏఎన్ఎంలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే మనం NCD CD యొక్క 3.0 సంబంధించినటువంటి యాప్లో ఆల్ ఏఎన్ఎంస్ అందరూ కూడా రేపు 14వ తేదీ నుంచి స్క్రీనింగ్ చేయాలి. ఎస్పెషల్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ మీద మనం ఓరల్ క్యాన్సర్ ఒకటి, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు, వీటి మీద అందరికీ కూడా మన డాక్టర్లు ఇద్దరు కలిసి ట్రైనింగ్ కూడా ఇవ్వడం అయింది. అంటే ఎవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఆ చేసినటువంటి స్క్రీనింగ్ అంతా కూడా మళ్ళా ఈ ప్రిలిమినరీ స్టేజ్లో ఉండేటువంటివన్నీ కూడా మళ్ళీ ఎలా పంపించాలి, ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా డాక్టర్లు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నేను అదనపు జిల్లా వైద్య శాఖ అధికారి మరియు డీలెట్ ఆఫీసర్గా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అంతా కూడా బాగా అంతా కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ మళ్ళా ఏఎన్ఎంస్ని, అదేవిధంగా ఆశాల్ని వాళ్ళందరినీ కూడా కొంత పరిచయం చేయడం అనేటువంటి అడగడం అయింది. వాళ్ళు కూడా కొంత క్లియర్గా చేశారు. ఈ యొక్క ప్రోగ్రాము రేపు 14వ తేదీ నుంచి ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. రేపు ట్రయల్ రన్ లాగా మన డాక్టర్లు ప్రతి ఇంటికి ఒక 2 ఇళ్ళు మినిమం చేసి ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది కూడా రేపు జరుగుతూ ఉంది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ప్రీ క్యాన్సరస్ కండిషన్ని మనం గుర్తించాలి. ఆ గుర్తించినటువంటివన్నీ కూడా మళ్ళా మనం జిల్లాకి పంపించి అక్కడ వాళ్ళకి తగినటువంటి చికిత్సా విధానము చేయాలి అనేటువంటిది కూడా మెడికల్ ఆఫీసర్లకి నేను ఆదేశించడం అనేది. సో ఈ ప్రోగ్రాము బాగా నీట్గా ఇక్కడ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఈ టీబీ గురించి కూడా వీళ్ళకి కొన్ని అవగాహన కార్యక్రమం లాగా టీబీ మీద కూడా కొంత చెప్పడం జరిగింది. ఈ టీబీలో మెయిన్గా స్పూటము, క్వాలిటీ ఆఫ్ స్పూటం ఎలా కలెక్ట్ చేయాలి ఏంటి అనేటువంటిది మన ఆశాల ద్వారానే డెమాన్స్ట్రేషన్ చేయడం అయింది. ఇక్కడ ఆశాలు క్లియర్ కట్గా క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది ఎలా చేయాలి ఏమిటి అనేటువంటిది. సో ఇక్కడ టీబీ ప్రోగ్రాంలో కూడా ఇక్కడ సుమారుగా మోర్ దాన్ 95% ఈ యొక్క టీబీ ప్రిజంప్టివ్లు, అదేవిధంగా మోర్ దాన్ 90% మనకి ఈ యొక్క నోటిఫికేషన్ కూడా అక్కడ గుర్తించడం జరిగింది. ఈ అడల్ట్ బీసీజీ కూడా ఇక్కడ సుమారుగా 94% వరకు గుర్తించారు. ఆ మిగతా పర్సెంట్ కూడా తొందరలో కూడా చేస్తారని కూడా డాక్టర్ గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ప్రోగ్రాంలన్నీ కూడా నీట్గా, సవ్యంగా అన్ని విధాలా జరుగుతున్నాయి. Thank you.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.